ఇప్పుడు మనం 2024వ సంవత్సరం ఫిబ్రవరి నెల 16వ తేదీ నుంచి 29వ తేదీ వరకు ద్వాదశ రాశిలో కర్కట రాశి వారి నాలుగవ రాశి వారి జ్యోతిష్యం, కర్కట రాశి వారి జాతకం, భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో ప్రశ్న శాస్త్రంలో మన జానకిరామ్ తీస్తాడండి, చూద్దాం. కర్కట రాశి వారి జాతకంలో చెప్పాలంటే మాత్రం వనవాసంలో సీతారాముడు వచ్చిందండి. రాముల వారు సీతమ్మ దేవత వచ్చింది. అలాగే గుహుడు వచ్చిండు వారి జాతకంలో. అలాగే వారి పేరు మీద ఓంకారేశ్వరుడు వచ్చిండు, ఓంకారం వచ్చింది. విఘ్నేశ్వరుడు వచ్చిండు, విష్ణు ఈశ్వర్ బ్రహ్మ వచ్చిండు, షిరిడి సాయిబాబా వచ్చిండు. కర్కట రాశి వారికి విశేషమైన యోగం కూడా ఉన్నది. అలాగే విశేషమైన ఆటంకాలు కూడా ఉన్నాయండి. మన హైందవ ధర్మం ప్రకారం మాత్రం ఓంకారంలోనే అణువణువు నిండి ఉంటుందని ఒక సత్యం అండి. అది హైందవ ధర్మశాస్త్ర ప్రకారం చాలా వరకు అన్ని భగవంతులకు, అమ్మవార్లు కావచ్చు, దేవతలు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, అందరికి ఫస్ట్ మొట్టమొదట ఓంకారం అనే నాదంతోనే భగవంతుడు వెళ్ళిండనే ఒక వాక్యం ఉందండి. విష్ణు ఈశ్వర్ బ్రహ్మ వచ్చిండ్రు. ఒకరు కరెక్ట్ మాత్రం మోక్షకారకుడు, ఒకరు కరెక్ట్ మాత్రం అభిషేక ప్రియుడు, ఒకరు మాత్రం కరెక్ట్ అలంకార ప్రియుడు, ఒకరు మన తలరాత రాసేవాడు. ఈ కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం శుభ అశుభ యోగం సరి సమానం ఉన్నదండి. అష్టమ స్థానంలో శని ఉంది కాబట్టి అష్టకష్ట చిక్కులు తప్పవండి వీరి జాతక బలంలా. అష్టకష్ట చిక్కులు పడైనా సరే మాత్రం అష్టైశ్వర్యాలు సంపాదించుకునే యోగం ఉంది. కానీ వారు మనోధైర్యమే వారి కాపాడే అవకాశం ఉంటుంది. వారు తీసుకునే నిర్ణయాలే వారికి మాత్రం జీవితాన్ని మార్చే అవకాశాలు ఉంటాయండి. ఈ కర్కట రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం విద్యాపరమైన యోగంలో మాత్రం గొప్ప ఆలోచన శక్తి ఉంటుంది వీరి జాతకంలో. 10 మందికి చెప్పే గుణం ఉంటుంది కానీ వినే గుణం ఉండదండి. వాక్చతుర్యం చాలా ఉంటుంది. అలాగే మాత్రం వీరికి మాత్రం ముఖ్యంగా మాత్రం విద్య విషయంలో కలిసి వస్తుంది. కానీ ఆకస్మికంగా వీరికి మాత్రం మానసికంగా ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. అమావాస్య పౌర్ణమి ప్రభావం ఎక్కువ పడుతుంది వీరి మీద. ఈ అమావాస్య పౌర్ణమి ఘడియల మాత్రం వీరు ఖచ్చితంగా ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం వీరి జాతకానికి చూడాలంటే మాత్రం అష్టమ శని ఉంది కాబట్టి శని ప్రభావం మూలంగా మాత్రం ఆ సీతారామచంద్రుడిని దర్శనం చేయడం చాలా మంచిదండి వీరి పేరు మీద. వీలైతే భద్రాచలం సీతారామచంద్రుడిని దర్శనం చేయాలి. వీలు కాకుంటే మీరు ఉండే గ్రామంలో కానీ ఊర్లో కానీ ఖచ్చితంగా మాత్రం సీతారామచంద్రుల లేని ఆలయం లేని గ్రామం అంటూ ఉండదు. దగ్గరలో ఎక్కడైనా ఉండొచ్చు, వెళ్ళి రావాలండి. చాలా వరకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ధన విషయంలో చూడాలంటే విపరీతమైన ధనయోగం ఉంటుంది కానీ మాత్రం అంతే విపరీతమైన ఖర్చు ఉంటుంది. సాయం చేసేవాళ్ళు నలుగురు అయితే ఇబ్బందులు పెట్టేవారు నలుగురు. వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ఆత్మబలం ఎక్కువ ఉంటుంది ఒక్కోసారి, అలాగే ఆత్మ స్థైర్యం కూడా తక్కువ ఉంటుందండి.
వీరు ఎక్కడ పోయి మాత్రం పేరు ప్రఖ్యాతులు వీరు గొప్పగా ఉంటాయండి. ఒకరితో మాటలు పడవద్దనే గుణం ఉంటుంది వీరి జాతకంలో, సున్నిత హృదయం ఉంటుంది. కానీ వీరి ఆలోచన చూడాలంటే అంతే ఉండదండి. భూమి నుంచి పడితే ఆకాశం దాకా ఆలోచన నడుస్తుంది. సైన్స్ పరంగా కూడా స్ట్రాంగ్ ఉంటారు, దైవభక్తి ఉంటుంది. కానీ విపరీతమైన దైవభక్తి ఉంటుంది. నమ్మిరంటే విపరీతంగా నమ్ముతారు. అని ఒకసారి నష్టం వచ్చిందంటే మాత్రం ఏ దేవుడిని కూడా నమ్మరు. అసలు విచిత్రమైన సంఘటనలు కలిగే అవకాశం ఉన్నాయండి. ఈ అష్టమ శని ప్రభావం తొలగిపోవాలంటే వారి జాతకంలో చూడాలంటే మాత్రం 8 వారాలు లేదా 8 మాసాలు ఖచ్చితంగా వారు మాత్రం రామాలయం దర్శనం చేయడం చాలా మంచిదండి. వారానికి ఒకసారి కానీ మాసానికి ఒకసారి కానీ వారి పేరు మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోతాయి. ఆ సీతారామచంద్రుడికే మాత్రం శనీశ్వరుడు ఇబ్బంది పెట్టిండు, ఆ వారిని దర్శిస్తే ఎలా పోతాయి అనుకోవచ్చు. కానీ కర్మానుసారం ఆయన నడిపించుకుంటూ ప్రతి మానవులకి ఇలా జరుగుతుందనే ఉద్దేశంలో నడిపించుకున్నాడు విష్ణుమూర్తి అవతారం తీసుకొని. కానీ మాత్రం మన మానవులకు మాత్రం మంచి జరిగే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా వీరి జాతకంలో ఆశ్లేష నక్షత్ర జాతకులు శుభ ఫలితాలు ఉంటాయండి. పుష్యమి నక్షత్రం వారికి శని మహర్దశ కాబట్టి ఇబ్బందికర యోగం ఉంటుంది. శనివారం నియమం ఉండాలి, కానీ మద్య మాంసాలకు దూరం ఉండాలి. స్త్రీల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. పర్సనల్ లైఫ్లో మాత్రం చాలా వరకు మాత్రం 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఇష్టప్రకార వివాహం, ఆకస్మికంగా వివాహం చేసుకోవడం, ప్రేమ వివాహం చేసుకునే కాడే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. భార్యాభర్తలు దూరమైన వారు, విడాకులు తీసుకున్నవారు, విద్యుత కళ్యాణం కోరేవారికైతే శుభయోగాలు ఉంటాయి. అలాగే సంతాన విషయంలో ఏమైనా చిక్కులు చికాకులు ఉన్నవారు సంతానం కలిగి నష్టపోవటం కానీ, సంతానం కలగకపోవటం కానీ, లేదా సంతానం కలిగి వారు ఎదగకపోవటం కానీ, మానసిక పరంగా కానీ శారీరక పరంగా కానీ ఎదగకపోవడం కానీ, హాస్పిటల్లో నష్టం కావటం కానీ, డబ్బు నష్టం కావటం, ధన నష్టం కావటం, ఎవరికో ఒకరికి బాధ ఉండటం, లేదా ఎవరికైనా ఒక ఆటంకం రావటం, ఒకరికి పోతే ఒకరికి ఆరోగ్యంలో నష్టం రావటం, తండ్రికి కానీ తల్లికి కానీ పిల్లలకు కానీ ఇంట్లో కుటుంబ స్వభావంలో ఏదైనా చికాకులు రావటం, ఇలాంటి సంఘటనలు ఉన్నవారు మాత్రం ఖచ్చితంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం జ్యోతిష బలం అవి తొలగిపోయే అవకాశాలు ఉంటాయి. కులదేవత ఆరాధన చేయాలండి. కులదేవత ఏ దేవత అయినా సరే ఒక్కొక్క వారికి ఒక్కొక్క దేవత ఉంటుందండి. ఆడంబరంగా కాకుండా మామూలుగా పూజ చేసినా కూడా నడిచే అవకాశం ఉంటుందండి. గొప్పగా చేయాలి, గంటల తరబడి చేయాలని ఏం లేదండి. మనస్ఫూర్తిగా ఓ అరగంట సేపు పూజ చేసినా కూడా మంచి ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ముఖ్యంగా అన్నదానం చేయాలి, వీరి పేరు మీద కలిసి వచ్చే అవకాశం ఉంది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నారు. బోట్లు దానం చేసినా, బిల్డింగ్లు దానం చేసినా, లాస్ట్కు వజ్రాలు వైడూర్యాలు దానం చేసినా మనకి ఇంకా కావాలని అనిపిస్తుంది, భూమి దానం చేసినా కావాలనిపిస్తుంది. కానీ మాత్రం ఒక్క అన్నం మాత్రం కడుపు నిండా తిన్నారనుకో మాత్రం చాలు చాలు అనిపిస్తుంది. కాబట్టి అన్నదానానికి అంత ప్రాముఖ్యత ఉన్నది. అన్నదానం చేయటం చాలా వరకు మంచిది. వీరి పేరు మీద విశేష యోగం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. సోమవారం మంగళవారం రోజు అన్నదానం చేయాలి. శనివారం నియమం పాటించాలి. అని వీరి జాతకంలో ఎక్కువ శాతం మాత్రం మధుమాంసాలకు వీరికి దూరంగానే ఉంటారు. కానీ చెప్పలేము. ఒక్కొక్కసారి కర్కట రాశి వారి జాతకంలో మాత్రం మధుమాంసం అలవాటు ఉన్నవారు మాత్రం తగ్గించడం మంచిది. శనివారం రోజు నియమం పాటించడం మంచిది. వ్యాపారంలో మాత్రం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఉద్యోగంలో మాత్రం ఆకస్మికంగా మార్పిడి కోరే అవకాశం ఉంటుంది. ఒకటే రంగంలో నడిచే అవకాశం లేదు వీరికి, 2-3 రకాలు మార్చే అవకాశం ఉంటుంది. కానీ సందేహమైన గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. ప్రతిదానికి ఆలోచన చేస్తారు. వీరి ఆలోచన కరెక్టే ఉంటుంది, కానీ ఆచరణ మాత్రం శూన్యమయ్యే అవకాశం ఉంది. పెద్దల ఆస్తి తగాదాలు, చిక్కులు, చికాకులు, దారిద్ర్య బాధలు ఉన్నవి తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. ఈ అష్టమ శని, ఎల్నాటి శని, చతుర్థ స్థానం శని చాలా కీలకమైనదండి. ఇలాంటి టైంలో మాత్రం శనేశ్వరుని పూజ చేయటం, శనేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే మాత్రం శివుణ్ణి ఆరాధన చేయటం, ఆ శ్రీరామచంద్రుడిని ఆరాధన చేయడం, సీతారామచంద్రుడిని ఆరాధన చేయటం చాలా వరకు మాత్రం శుభయోగం ఉంటుందండి వీరి జాతక బలానికి. ముఖ్యంగా వీరి జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం కానీ మాత్రం వ్యాపారం చేసేవారికి హోల్సేల్ రంగంలో కలిసి వస్తుంది, రిటైల్ రంగంలో చిక్కులు వచ్చే అవకాశం ఉన్నది. ముఖ్యంగా వీరికి బియ్యం వ్యాపారం, ముత్యాల వ్యాపారం, తెలుపు వర్ణ వ్యాపారం, పుష్ప వ్యాపారం, అలాగే మాత్రం ఫైనాన్స్ రంగ వ్యాపారంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వీరి పేరు మీద నవధాన్యాల్లో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే పెద్దల సహకారం కూడా ఉంటుంది. అన్నదమ్ములతో చిక్కులు చికాకులు ఉన్నవారు అని వీరి మనసులో ఉన్న బాధ కావచ్చు, వేదన కావచ్చు, ఏదైనా చేసే పని కావచ్చు, ఖచ్చితంగా మాట్లాడి చేస్తే మాత్రం వీరికి తిరుగు ఉండదండి. కానీ మాత్రం ఇంటికాడ ఒక రకంగా మాట్లాడి, బయట ఒక రకంగా మాట్లాడి, స్నేహితులతో ఒక రకంగా మాట్లాడి, 4-5 రకాలుగా నిర్ణయాలు చేసేవారు మాత్రం తర్జన భర్జన పడేవారు, ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. ముఖ్యంగా వీరు మాత్రం ఖచ్చితంగా మాత్రం దైవం మీద భారం వేసి చేసే కర్తవ్యం మీద మాత్రం వీరు లక్ష్యం పెడితే తిరుగుండదండి. ఇది విని చూసి ఆచరించే వారికి మంచి ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.